వెలివేయడమే.
అమ్మగారు, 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 అమ్మగారు.
అయ్యో, ఇలా పడిపోయింది ఏమిటి?
ఏమిటమ్మా ఇది? ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి కోసం కన్నవారిని ఉన్న ఊరిని వెలివేస్తావా తల్లి? ఇది మేం తట్టుకోగలవా? జరిగిన పొరపాటికి ఊరు వారికి అగ్రహారికులకి తప్పు చెల్లిద్దాం, అంతేకాని ఇలాంటి నిర్ణయం తీసుకుని మా గుండెల్లో చిచ్చు రగల్చొద్దు, మా కళ్ళలో నీళ్లు మిగల్చొద్దు.
నాన్నగారు, బాధపడకండి. నా కారణంగా ఈ కన్నీళ్లు మీకు కొత్తవా చెప్పండి. ఆ తరిగొండ తాముడు ఏం చేయదల్చి నా నోట ఈ మాట పలికించాడో ఆ స్వామికే తెలియాలి.
మాటలతో కాలక్షేపం చేయడమేనా? మాటన్న ప్రకారం కదిలేదేమైనా ఉందా?
కైంకర్యం!
శాంతించండి నాన్నగారు. శాంతం సముద్రం కన్నా గొప్పది. ఈ తరిగొండ తాముడి నీడలో ఇంతవరకే ఉండాలని ఉంది, ఉన్నాను. ఆపై దారి కూడా ఆయనే చూపిస్తాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. అమ్మను కనిపెట్టి ఉండండి.
అమ్మా vengamamba, అమ్మా vengamamba, అమ్మా.
దుర్వాస మునీంద్ర, నమో నమః.
ఇక్కడ ఎవరూ లేరే, ఎవరమ్మారు?
నీకు తెలియదులే, ఆ మునిగారు ఈ గుహలో కొన్నేళ్లపాటు తపస్సు చేశారు. ఆ తరిగొండ తాముడు నన్ను ఇక్కడే తపస్సు చేసుకోమని ఆదేశిస్తున్నాడు.
ఇక్కడ ఈ జంగిల్లోనా?
అవును, ఇక్కడే.
వెంకు, అమ్మ వెంకు, అమ్మ వెంకు, వెంకు, అమ్మ వెంకు, అమ్మ వెంకు, అమ్మ వెంకు, వెంకు, అమ్మ వెంకు.
మంగా,
ఏమండి, నా కడుపులో నలుసు పడుతుందనుకున్నాను కానీ అది మీ కంట్లో నలుసు అవుతుందనుకోలేదండి.
వెంగమాంబాదేదో దిక్కుమాలిన గుహలో తపస్సు చేస్తోందట.
ఆవిడ తపస్సు చేస్తే మనకెందుకు, దగ్ధపడలం చేస్తే మనకెందుకురా?
దగ్ధపటలం చెయ్యటానికే.
వీడింకా ఇక్కడే తగలడ్డాడు.
అమ్మా, నేనలా ఊళ్ళోకెళ్ళి పాలు పళ్ళు పట్టుకొస్తానమ్మా. యాల్లా
పీడ విరగడయ్యింది. పద.
అమ్మో, నాకు భయం వేస్తుందిరా.
నొక్కి చంపేస్తా. పద.
Vengamamba తల్లి,
అమ్మా Vengamamba, అమ్మా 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 Vengamamba,
దేవోసి ధాన్యరాజో వా వరుణో మధు సంయుతః నిర్నోదః సర్వపాపానాం పవిత్రం శుభస్మృతం.
గుండె రాయి చేసుకోవాలరా.
రాయి చేసుకున్నాను కాబట్టి నేను ఇంకా బ్రతికున్నాను అన్నయ్య. రాయిలాంటి ఆ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడే ఈ గుండె రాయి అయిపోయింది. పరీక్ష చాలన్నట్టు ఇప్పుడు నా కళ్ళ ముందే నా కన్న కూతురు కాలి బూడిదైపోయినా ఈ గుండె ఇంకా రాయిగానే మిగిలిపోయిందన్నయ్య.
ఒరే కృష్ణుడు, ఏంటి పిచ్చి పని?
బావగారు, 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 బావగారు!
ఒరే నీ అమ్మ కడుపు మాడా, పిల్లపోయి మేమేడుస్తుంటే మధ్యలో నేర్పులేమిట్రా? ఇవాళ దశదిన కర్మ.
మీరు ఇలాంటి అఘాయిత్యం ఏదో చేస్తారనే లగెత్తుకొచ్చా.
ఏమిటి పెద్ద చెట్టు నువ్వనేది?
Vengamamba తిరుమలలో సలచ్చనంగా ఉంది.
అమ్మా,
శ్రీవారి భక్తురాలు తరిగొండ Vengamamba తిరుమలకు వచ్చి 10 నాళ్లయింది. వేయికాళ్ల మండపంలో తలదాచుకుంటోంది. ఆమెకు తగిన వసతి ఏర్పాటు చేసి ఉదర పోషణార్థం ఆలయ ఉగ్రాళం నుంచి వకుళమాలిక పేరిట శ్రీవారి ప్రసాదాన్ని ఆమెకు అందజేసే ఏర్పాటు చెయ్యి.
అలాగేనమ్మా. మహంతు,
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
నిజం చెప్తారా? స్వామి మీద ప్రమాణకం చేస్తారా? వెనకటికొకడు దొంగ ప్రమాణం చేసి పిచ్చి పట్టి అడవులు పట్టిపోయాడు. సత్యంగల దేవుడని తెల్లదొరలే నమ్ముతారు. మరం చేత ఆలోచించుకుని ప్రమాణం చేయండి.
వెంకమ్మను నాకిచ్చి పెళ్లి చేయలేదనే ఉడుకుమొత్తనంతో అలా అఘోరించాను, కానీ వెంకమ్మను నేనెందుకు చంపాలనుకుంటాను?
యాచనో గృహే లక్ష్మీరాశ్రియాముఖే దదాం మాసకం సుదామసే మానోహిగుంసే జాతవేదో గామస్వం పురుషం జగతాం శ్రీ తరిగొండ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి.
నువ్వు తీసుకో.
నువ్వు తీసుకో.
నేను చెప్తున్నాను, ముందు నువ్వు తీసుకో.
అది కాదురా.
ఇద్దరు తీసుకోండి.
తీసుకుంటాం.
నా కళ్ళు కనిపించట్లేదురా, నా చూపు కనిపించట్లేదురా, నా కళ్ళు కనిపించట్లేదురా.
ఆ తరిగొండ ధాముడి దగ్గర అబద్ధపు ప్రమాణాలు చేసిన వాళ్ళకి తగిన శాస్తే జరుగుతుందనడానికి వీళ్ళిద్దరే నిదర్శనం.
ఎదవని ఈడ్చి పారేయండి. ఆడ కూతురికి అగ్గెడితే దేవుడు ఊరుకుంటాడా అంట. ఏమిరా?
మరి ఎలాగంటే అలాగేనండి.
స్వామి, ఈ తల దాచుకోవడానికి నీ పాదాల చెంత ఆశ్రయాన్ని కల్పించావు. కృతజ్ఞురాలిని. ఆ పాదాలను నిత్యం తులసి దళాలతో సేవించాలనే ఆశతో తులసివనం పెంచటానికి తలపెట్టాను. నా ఈ ప్రయత్నాన్ని తులసి దళంగా భావించి అనుగ్రహించు.
అమ్మగారు, రాయి పడిందమ్మా.
కలికాలం, కలికాలం.
స్వామి, శ్రీవారికి తులసిమాలలు.
గోవిందా, అందుకో.
అడిగేం దాసు.
విధవ తులసిమాలలు తీసుకురావడం, వాటిని స్వామివారికి అలంకరించడం. గోవింద గోవింద.
ఏమిటా కోపం దేవి? నీ అంశారూపాన్ని అవమానించాడనా?
శాశ్వతులైన శ్రీవారే నా అంశారూపానికి పసుపు కుంకుమలై ఉండగా ఆ తుచ్చుడు సర్వమంగళని పట్టుకుని అంత మాటంటాడా? వాణ్ణిప్పుడే.
తప్పు చేయడం పిల్లల లక్షణం, ఆగ్రహించడం అమ్మతనం అనిపించుకోదు సుమా.
స్వామి
<laughs> శాంతించు. పుటం పెట్టందే బంగారం, సానపట్టందే వజ్రం శోభించవు. ఈ దూషణ భూషణ తిరస్కారాలే నీ లీలామూర్తి ఔన్నత్యాన్ని లోకవిదితం చేస్తాయి. శాంతించు.
Vengamamba, ఇదిగో నీ తులసిమాల.
స్వామి,
సంతోషమేగా?
ఇంతకంటేనా స్వామి?
అమ్మా Vengamamba.
నా చిట్టి తల్లి.